నా లైఫ్లో నేను మర్చిపోలేని రోజు ఇది.
నీ ప్రేమ నాకు ఎప్పటికీ కావాలి అంటూ ఎమోషనల్ అయిన కళ్యాణ్ పడాల. బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు కళ్యాణ్ ఎలా ఉండేవాడు? ఎక్కువగా అరుపులు లేవు, ఎక్కువ డ్రామా లేదు. కానీ అవసరమైన చోట స్టాండ్ తీసుకున్నాడు. ఫ్రెండ్షిప్లో నిజాయితీ ఉంది, టాస్క్లో ఫోకస్ ఉంది. కానీ ఎవరిని తక్కువ చేయకుండా గేమ్ ఆడారు. ఇక్కడ ఒక చిన్న ప్రశ్న, అసలు విన్నర్ అంటే అరుస్తూ గెలవడమేనా, లేదా సైలెంట్గా స్టాండ్ తీసుకోవడమా? హౌస్లో కళ్యాణ్, తనుజ ఇద్దరు క్లోజ్గా ఉన్నారు. అది రొమాన్స్ కాదు, అది ప్లాన్ కాదు, అది ఒక న్యాచురల్ ఫ్రెండ్షిప్. టాస్క్లో సపోర్ట్ అండ్ ఎమోషనల్ స్టాండ్ ఉండేది. కానీ లిమిట్స్ క్రాస్ చేయలేరు వీరు ఎక్కడ. ఇది బయటకు వచ్చాక మాత్రం కొంతమందికి డైజెస్ట్ కాలేదు. అయితే వీరిద్దరి మధ్య ఫ్రెండ్షిప్కు మించిన బాండ్ అయితే ఉంది అని అందరు కూడా డిసైడ్ అయ్యారు. వీరి ప్రవర్తన కూడా అలాగే ఉంది హౌస్లో. అయితే కళ్యాణ్ టైటిల్ గెలిచిన తర్వాత ట్రోల్స్ మొదలయ్యాయి. కానీ టార్గెట్ ఎవరయ్యారు? తనుజ. అయితే కొంతమంది ఆమె వల్లే గెలిచాడు కళ్యాణ్ అని అంటూ ఉంటే, ఇంకొంతమంది ఆమె గేమ్ పాడు చేసింది, ఆమె లేకపోతే ఇంకా బెటర్గా ఉండేవారు కళ్యాణ్ అని కామెంట్లు వచ్చాయి. అయితే ఇక్కడ అసలు ప్రశ్న ఏంటంటే, ఒక వ్యక్తి గెలిస్తే మరో వ్యక్తిని కిందకి లాగడం అవసరమా? ఒక లైవ్లో కళ్యాణ్కి డైరెక్ట్గా ఒక ప్రశ్న ఎదురయ్యింది. మీ ఫ్యాన్స్ తనుజని బ్యాడ్గా ట్రోల్ చేస్తున్నారు, దీనిపై మీ రియాక్షన్ ఏమిటి అని అడగ్గా, ఇక్కడే అసలు టెస్ట్ మొదలయ్యింది కళ్యాణ్కి. ఎవరైనా అయితే సైలెంట్గా తప్పించుకునేవారు లేదా డిఫెన్స్లోకి వెళ్ళేవారు. కానీ కళ్యాణ్ అలా చేయలేదు. కళ్యాణ్ ఒక మాట చాలా స్పష్టంగా అన్నారు, నా ఫ్యాన్స్ తరపున నేను సారీ చెప్తున్నాను, ఎవరిని బ్యాడ్గా ట్రోల్ చేయకండి, మంచిగా కూర్చొని మాట్లాడుకుందాం అని అన్నారు. ఇలా చెప్పడం చిన్న విషయం కాదు. ఒక విన్నర్ తన ఫ్యాన్స్ తప్పుని కూడా ఒప్పుకోవడం ఇది చాలా పెద్ద మెచ్యూరిటీ. ఇలాంటి మాటలు వినడానికి మనం ఎంతమంది విన్నర్ల దగ్గర చూస్తున్నాం చెప్పండి. ఇక కళ్యాణ్ ఇంకో విషయం కూడా చెప్పారు, హౌస్లో మేము మంచి ఫ్రెండ్స్ మాత్రమే, అది అక్కడ వరకే, దయచేసి బయట ట్రోల్స్ చేయకండి. హౌస్లో మేము మంచి ఫ్రెండ్స్ మాత్రమే, అది అక్కడ వరకే, దయచేసి బయట ట్రోల్స్ చేయకండి అంతే. ఇక రూమర్స్కి ఫుల్ స్టాప్, కాంట్రవర్సీకి బ్రేక్ అని ఇదే క్లారిటీ ఇచ్చారు. ఇక్కడే చాలా మంది షాక్ అయ్యారు. కళ్యాణ్ అన్నమాట, నేను టైటిల్ విన్నర్ కావడంలో తనుజ కూడా ఒక కారణం అని అన్నారు. ఇది గొప్ప మాట. ఎవరైనా గెలిచాక నేనే చేశాను అనొచ్చు, కానీ నాతో ఉన్న వాళ్ళు కూడా అని చెప్పడం నిజమైన విన్నర్ లక్షణం. అయితే బిగ్ బాస్ ఒక షో, కానీ బయట జీవితం రియల్. ట్రోల్స్తో కాదు, మెచ్యూరిటీతో స్టార్గా నిలబడతారు. ఈరోజు కళ్యాణ్ని కేవలం టైటిల్ విన్నర్గా కాదు, ఒక మంచి వ్యక్తిగా మాట్లాడుకునే పరిస్థితి వచ్చింది అంటే దానికి కారణం తను మాట్లాడిన మాటలే. ఇక తనుజ కళ్యాణ్ పై ఉన్న మీ అభిమానాన్ని ఈ వీడియో కింద హై పాయింట్స్ రూపంలో, లైక్స్ రూపంలో చూపించగలరు. Thank you.